కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు DNS allowance DA, DNS relief IR పెంపును ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘంపై ఆశలు పెట్టుకున్న ఉద్యోగులకు, పెన్షనర్లకు మరో శుభవార్త రానుంది. జనవరి 2025 నుంచి కొత్త డిఏ డిఆర్ రేట్లు అమల్లోకి రానున్నాయి. ఇక 2025 జనవరి డిఏ డిఆర్ పెంపు ఎంత ఉండొచ్చు అనేది చూస్తున్నట్లయితే, ప్రస్తుత డిఏ డిఆర్ రేటు 53%గా ఉంది. ప్రారంభ అంచనాలు చూస్తే 3 నుంచి 4% వరకు పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇక జనవరి 2025 నుంచి కొత్త డిఏ డిఆర్ 56% నుంచి 57%కి పెరిగే అవకాశం అయితే ఉంది. దీంతో 48 లక్షల మంది కేంద్ర ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. అలాగే ఇక డిఏ డిఆర్ పెంపు కేంద్ర కార్మిక శాఖ విడుదల చేసే AICP All India Consumer Price Index ఆధారంగా లెక్కించబడుతుందండి. ప్రతి ఆర్థిక సంవత్సరంలో రెండు సార్లు పెరుగుతుంది. జనవరి, మార్చిలో ప్రకటిస్తారు. జూలై, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ప్రకటిస్తారు. 2024 డిసెంబర్ గుణాంకాలు ఇంకా వెలువడలేదు. కానీ ఇప్పటి వరకు లెక్కలు ఇలా ఉన్నాయండి. ఇక జూలై, నవంబర్ 2024 వరకు ఏపీసీపీ స్కోరు 144.5 పాయింట్లు, డిఏ స్కోర్ వచ్చేసి 55.05% చేరుకుంది. డిసెంబర్ గుణాంకాలు విడుదలైన తర్వాత ఖచ్చితమైన పెంపు నిర్ణయించబడుతుంది. అలాగే ఇక హోలీ నాటికి మార్చి 2025 డిఏ డిఆర్ ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక డిఏ పెరిగితే ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎంత ప్రయోజనం వస్తుంది అనేది చూస్తున్నట్లయితే, ఇక ఉదాహరణకు కనిష్ట వేతనం 18,000 తీసుకున్న వారికి డిఏ 3% పెరిగితే 540 రూపాయలు నెలకు పెరుగుదల అయితే ఉంటుందండి. అలాగే డిఏ 4% పెరిగితే 720 రూపాయలు నెలకు పెరుగుదల అయితే ఉంటుంది. అలాగే గరిష్ట వేతనం 2,50,000 తీసుకున్న వారికి డిఏ కనుక 3% పెరిగితే నెలకు 7,500 రూపాయలు పెరుగుదల అయితే ఉంటుంది. అలాగే డిఏ 4% పెరిగితే 10,000 వరకు పెరుగుదల అయితే ఉంటుందండి. అలాగే ఇక పెన్షనర్లకు డిఏ పెరుగుదల కనుక చూస్తున్నట్లయితే, కనీస పెన్షన్ వచ్చేసి 9,000 తీసుకున్న వారికి డిఏ 3% పెరిగితే 270 రూపాయలు నెలకు పెరుగుదల అయితే ఉంటుంది. అలాగే డిఏ 4% పెరిగితే 360 రూపాయలు నెలకు పెరుగుదల అయితే ఉంటుంది. అలాగే గరిష్ట పెన్షన్ 1,25,000 కనుక తీసుకున్న వారికి డిఏ 3% పెరిగితే పెన్షన్ 3,750 రూపాయలకు పెరుగుతుంది. అలాగే డిఏ 4% పెరిగితే 5,000కు పెరుగుతుంది నెలకు పెన్షన్. అందుకే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఈ పెంపుపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.